నగరాల్లో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి కాలుష్యంతో పాటు ప్రజల యొక్క ఒత్తిడిని తగ్గించడానికి కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేసినటువంటి పార్కులు మాత్రం మంచి సత్ఫలితాలు ఇస్తున్నాయి. సెలవు దినాల్లో చిన్నారులు, అదేవిధంగా ఉదయం సాయంత్రం సమయాల్లో పెద్దవారు మాత్రం ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాకింగ్ చేస్తూ ఆనందంగా గడుపుతూ ఉన్నారు. Mangalagiri Tadepalli మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇప్పటికే దాదాపు ముప్పై పార్కులు అభివృద్ధి చేయాలని అధికారులు నిర్ణయించారు. దానిలో భాగంగా ఇప్పటికే కొన్ని కీలకమైన ప్రాంతాల్లో పార్కుల నిర్మాణం పూర్తి చేశారు. మంగళగిరి బైపాస్ రోడ్ ప్రక్కన ఉన్నటువంటి లక్ష్మీనరసింహ స్వామి కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ పార్క్ అనేటువంటి అందరిని ఆకట్టుకునే విధంగా సుందరీకరణ పనులు చేశారు. మంగళగిరి ప్రాంతంలోనే ఒక మోడల్ పార్క్ దీన్ని ఏర్పాటు చేశారు. సెలవు దినాలు అయితే చాలు చిన్నారులు మాత్రం ఈ పార్కులో ఎంతో ఆనందంగా గడుపుతూ ఉన్నారు.